తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. రేపటికి సంబంధించిన ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఈ అప్డేట్ అనేది మనకైతే ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో రేపు అనగా రేపు కొత్త నెల మొదలుకొని ఈ జిల్లాల వరకు ముందుగానైతే ఈ జిల్లాల వరకు ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో రేపు మాత్రం ఇన్ని జిల్లాల వరకు అయితే ఈ కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ జిల్లాలు తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని అయితే ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు మాత్రం ఈ కొత్త పింఛన్ డబ్బులు 1 నుండి 23 జిల్లాల వరకు అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అంతేకాకుండా ఈ పింఛన్ల పైన మనకైతే ముఖ్యంగా ఈ అప్డేట్స్ అనేవి తీసుకురావడం అయితే జరిగింది. సో ఇంకా పింఛన్ డబ్బులకైతే ఇంకా అర్హత కలిగి ఉన్నవారు ఎవరెవరైతే ప్రతి ఒక్కరికి ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా మనకు ఈ పింఛన్లకు అర్హత కలిగి ఉండి ఇంకా వారికి ఎంతమందికి అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి రావట్లేదో వారి గురించి కూడా మనకు సభలోనైతే ఈ ముఖ్యమైన అప్డేట్స్ అనేవి చేయించుకోవాలన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఇవి అయితే చేయించుకుంటే ఖచ్చితంగా వస్తాయన్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఈ పింఛన్ డబ్బులు రాక ఎవరెవరైతే ఇబ్బందులు పాలవుతున్నారో, ఎవరెవరైతే బాధపడుతున్నారో వారికి మాత్రం వారు వేయించుకోవాల్సినవి అప్డేట్స్ అనేవి వారు వెంటనే వేయించుకుంటే వారికైతే త్వరగా అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి వస్తాయి అని చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా మనకైతే పాత పింఛన్ డబ్బుల కాలంలో కూడా చాలామందికి అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరిగింది. సో ఆ పింఛన్ డబ్బులు కట్ అయిన ఎంతమందికి అయితే ఆ పాత పింఛన్ డబ్బులు కూడా కట్ అయ్యాయో వారి గురించి కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎంతమందికి అయితే ఆ పింఛన్ డబ్బులు అనేవి కట్ అయ్యాయో వారికి ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే వారికైతే ఈ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ముఖ్యంగా రేపు పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా మహబూబ్ నగర్, సిద్దిపేట, నాగర్ కర్నూల్, నిర్మల్, వికారాబాద్, సూర్యాపేట, వరంగల్, రంగారెడ్డి, నారాయణపేట్, మేడ్చల్, మంచిర్యాల్, కొమ్రంభీం ఆసిఫాబాద్, జగిత్యాల, హన్మకొండ, సూర్యాపేట, మెదక్, వికారాబాద్, ములుగు ఇలాగా పలు జిల్లాల వరకు అనేవి ఈ పింఛన్ డబ్బులు అనేవి రేపు అయితే పంపిణీ చేస్తున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ జిల్లాలలో ఎవరైతే ప్రజలు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పింఛన్ డబ్బులు అయితే తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అంతేకాకుండా ఇంకా ముఖ్యంగా ఏంటిదంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరెవరైతే చూస్తున్నారో మీ తోటి వారికి, మీ సహోదరులకైతే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారానైతే వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది గనక వారు కూడా ఈ పెన్షన్ డబ్బులు అయితే తీసుకుంటారు గనక సో ఖచ్చితంగా షేర్ చేయండి. So thank you.